హాయ్, నమస్తే. జామకాయని ఎప్పుడు నార్మల్గా తినేస్తాం లేదా చిల్లీ పౌడర్ సాల్ట్తో తింటాం. ఈసారి జామకాయతో ఇలా జ్యూస్ ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక జామకాయ తీసుకుని లోపలున్న పల్ప్ అంతా కూడా ఒక బౌల్లోకి తీసుకోవాలి. అప్పుడప్పుడు ఇలా యూనిక్గా కూడా చేసి పిల్లలకి ఇస్తున్నట్లయితే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు అండ్ తాగుతారు కూడా. డెఫినెట్లీ మీరు కూడా ట్రై చేయండి. ఇలా సెపరేట్గా తీసుకున్న పల్ప్ అంతటిని ఒక మిక్సర్ జార్లోకి తీసుకొని హనీ యాడ్ చేసుకోండి, లేదు అంటే ఒక స్పూన్ షుగర్ని యాడ్ చేసుకుని పించ్ ఆఫ్ సాల్ట్ని యాడ్ చేయండి. ఈ సాల్ట్ యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది మరింత ఎన్హాన్స్ అవుతుంది. ఐస్ క్యూబ్స్ యాడ్ చేసుకుని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. థిక్గా ఉన్నట్లయితే కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న జ్యూస్ని మనం వీడియోలో చూపించిన విధంగా ఈ జామకాయలో సర్వ్ చేసుకోవడమే. ఈ జామకాయలో vitamin A, C, potassium, fibre అనేవి పుష్కలంగా ఉంటాయి. Thank you for watching. Like, share, follow for more videos.